నమస్కారం. ఈరోజు నేను మాట్లాడ మాట్లాడాలనుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది, పెద్ద పెద్ద నాయకులు కొంతమంది ఆడ తిరుపతిలో రోడ్లపైన పాపము పడుకొని ఏదో ధర్నాలు చేసుకుంటా గోశాల గురించి గోవులు చనిపోయాయి అని చెప్పి అవాస్త అసలు ఎటువంటి నిజము లేని మాటలు మాట్లాడుకుంటూ నిన్న ధర్నాకు దిగారు. మరి ఐదు సంవత్సరాల కాలంగా సనాతన ధర్మం గుర్తుకు రాలేదు, మేము హిందువులము అని గుర్తుకు రాలేదు. కానీ ఇప్పుడు మరి రాజకీయము చేయాలని చెప్పి దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. ఏమంటారు అసలు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేశారండి? ఎన్ని స్కాములు బయటపడ్డాయి, రిపోర్ట్లు ఉన్నాయి. రిపోర్ట్లలో దాదాపు ప్రతి సంవత్సరం కోటి ముప్పై వేల రూపాయలు అనవసరంగా ఖర్చు పెట్టారు, వేరే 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 దానికి ఖర్చు పెట్టారు అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. అట్లాగే టీటీడీ దేవస్థాన నిధులు ఏవైతే ఉన్నాయో, డబ్బులు ఏవైతే ఉన్నాయో, హుండీ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా డైవర్ట్ చేస్తున్నప్పుడు వీళ్లకు గుర్తుకు రాలే సనాతన ధర్మం గురించి. అసలు రాడికల్ సంస్థలో ఉంటూ భూమన కరుణాకర్ రెడ్డి ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి నల్లరాయి చెప్పుతో కొడితే ఏమవుతుంది అన్న వ్యక్తి నిన్న బొట్టు పెట్టుకొని ఏదో నేను హిందూవాదిని, హిందుత్వ సనాతన ధర్మం అని మాట్లాడుతుంటే మరి చాలా విచిత్రంగా ఉంది. మరి రోజమ్మ పాపము చెన్నైలో ఉండే కదన్నా, మొన్నటి మొన్నటి వరకు చెన్నైలో ఉండే, ఆడ రాజకీయం చేయాలా, ఆడ చీఫ్ మినిస్టర్ కావాలని కోరుకుంటుందంట ఆమె. మళ్ళీ ఆలపేసాడని ఇక్కడ తిరుపతికి వచ్చి పాపము ఆడ చీఫ్ మినిస్టర్ కాలేకపోయినట్టుంది. బతుకు జట్కా బండి కార్యక్రమము మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ స్టార్ట్ అయ్యేటట్టుందేమో, మరి అక్కడ ఎవరు బాగా యాక్టింగ్ చేస్తారు అని చెప్పి ఆయన ముందు ఇట్లా పడుకోబెట్టి ఎవరు యాక్టింగ్ చేస్తే నెక్స్ట్ మీరే యాక్టర్స్ అని చెప్పి చెప్పినట్టుంది. వీళ్ళు మరి చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నారు, ఒకరిని మించి ఒకరు యాక్టింగ్ చేస్తున్నారు నిన్న. మరి అసలు వీళ్లకు నాకు తెలిసి భూమన కరుణాకర్ రెడ్డి గారి కూతురు కూడా వాయన ఆమె పెళ్ళి కూడా క్రిస్టియన్ మతానికి సంబ సాంప్రదాయానికి సంబంధించిన పెళ్ళే జరిగింది. నేను క్రిస్టియన్ మతాన్ని నేనేమనట్లేదు, కానీ ఈయనకు ఏం మాట్లాడుతున్నాడు అసలు, వాస్తవాలు మాట్లాడుతున్నాడా లేదా అని చూసుకునే ఇది లేదా?
అవన్నీ అసలు రాజకీయాలు చెయ్యాలి అనుకుంటే చెయ్యండి రాజకీయాలు, తప్పులో లేకపోతే ఏదైనా సమస్యల గురించో పోరాడండి, కానీ రాజకీయాలలో దేవుణ్ణి మాత్రము ఇన్వాల్వ్ చేయొద్దండి. దేవుడితో రాజకీయాలు చేస్తే నాశనం అయిపోతారు. ఎవరో రోజమ్మ అంటుంది, అసలు ఆమె ఒక మహిళ, ఒక మినిస్టర్గా పనిచేసింది, ఎంతో రెస్పెక్టబుల్ వర్డ్స్ మాట్లాడాలి ఆమె మాట్లాడితే. నిన్న కూర్చొని చిన్న బాబు పవన్ కళ్యాణ్ గారి కొడుకు కొడుకు పైన కూడా ఆమె కామెంట్ చేస్తుంది అంటే అసలు అందరు అంటున్నారు అసలు ఆమె మహిళనా అని అంటున్నారు. నేను ఆమె మహిళ అని అసలు మనిషేనా అని అనుకుంటున్నాను. పిల్లలు ఉన్నారు, ఆమెకు కూడా పిల్లలు ఉన్నారు. అట్లాంటిది చిన్న బాబు పైన కామెంట్ చేస్తుందంటే మరి ఎటువంటి సంస్కారం ఉంది ఈమెకు అనేది నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా YCP ప్రభుత్వం, మీరు అందరూ గుర్తు చేసుకోవాలి, YCP ప్రభుత్వం హయాంలో ఎన్ని గుళ్ళు కొల్లగట్టారు. రాముల వారి తల నరికి ఆడ పడేశారు, అప్పుడు కూడా ఏమీ చేయలేదు. రథాలు తగలబెట్టారు, అప్పుడు ఏమీ చేయలేదు. ఆ రోజు లేని బాధ, ఆ రోజు లేని హిందుత్వం, ఆ రోజు లేని సమస్యలు మరి ఈ రోజు ఏమి జరగకుండానే వీళ్ళు సృష్టిస్తున్నారు అంటే ఇంకా వీళ్ళకు ఏవి దొరక్క ఇలాంటి పనులు చేస్తున్నారు, అంతే తప్ప ఏమీ లేదు. దయచేసి మీరు రాజకీయం రాజకీయంగానే చూడండి. చిన్న పిల్లలను, దేవుణ్ణి అందరినీ ఇన్వాల్వ్ చేసి మాత్రం రాజకీయం చెయ్యొద్దు అని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.